ఆద్య, అంత బిగ్ shoe ఎందుకు? అమ్మ shoe నీకెందుకుమా?
తీసుకుంటారా? ఈ అమ్మది, నాది.
అమ్మది నీది ఎలా అవుతుంది?
ఇది.
ఆ?
తీసుకుది, ఇది తీసుకుది.
ఎందుకు ఇద్దరు షూస్ అన్ని తీసుకొచ్చారు? వెళ్ళండి, shoe స్టాండ్లో పెట్టరాపండి.
వద్దు.
పెట్టరమ్మా బుజ్జి.
వద్దు.
బిగ్గు వాళ్ళు వేసుకోకూడదుమా బిగ్గు.
పాకులు కుట్టుతు.
ఆ?
పాకు కుట్టుతులు.
ఎవరు కొట్టేస్తారు?
పాకులు.
పార్కులో కొట్టేస్తారా? ఎవరు కొట్టేస్తారు?
వాళ్ళు.
వాళ్ళ ఏం కొట్టేస్తారు? షూస్ తీసుకొని వెళ్తారా?
అమ్మది.
అమ్మ తీసుకెళ్తారా? ఎవరు చెప్పారు? నువ్వు చెప్పావా? నీకు shoe వేసుకోవడం వచ్చా? ఏం చేస్తున్నావు?
ఇది కట్టుకుంటున్నా.
అది కట్టుకుంటున్నావా? నీకు వచ్చా కట్టుకోవడం? వచ్చా? నేను కట్టనా?
ఇది కట్టుకుంటున్నా.
నువ్వు కట్టుకుంటావా?
ఎఫ్జిసి నాకు.
ఏం చేయాలి ఆద్య?
ఎంపీ చేసేట.
హెల్ప్ చేసేస్తున్నాడా? అమ్మో, నీకు హెల్ప్ చేయడం కూడా తెలుసా?
నాకు నువ్వు అక్కడ చాచు నాకు చాచు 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 అవుతుంది. చీర కొట్ట కొట్ట చీర కొట్ట కొట్టున్నా.
ఏం కట్టుకుంటున్నావు?
చీర.
చీర? అది చీర అవునా? అది లేస్, అది లేస్, చీర కాదు. ఇంక పెట్టరమ్మా స్టాండ్లో.
వద్దు. వద్దు. ఇది నేను వేసుకుంటా, నీకు కూర్చుంటా.
కూర్చో.
నీకు తెలుసు. అసోసి ఇది తీసి
అది తీసి
చాకి తీసేస్తున్నా.
సాక్స్ తీసేస్తున్నావా? ఓకే.
ఇది తీసుకుంటా.
<laughs>